డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన జోష్గా అయితే పరిపాలనని కొనసాగిస్తున్న ఈ తరుణంలో గన్నవరం ఎయిర్పోర్ట్లో మరి తాజాగా చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ ఎదురుపడ్డారట. సో నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రస్తుతం గన్నవరం ఎయిర్పోర్ట్లో ఎదురుపడడంతో చేతులెత్తి దండం పెట్టారట jagan mohan reddy. అలాగే ఇక చంద్రబాబు నాయుడు గారి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేటట్టే ఉంటుంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో సైతం జరుగుతున్న ప్రచారం ప్రకారం jagan mohan reddy చేసినటువంటి గత ప్రభుత్వ ఇబ్బందులకు గాను ఆయన జైలుకు వెళ్ళడం అయితే పక్కా అని చెప్తున్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం అందరూ కూడా దీనికి సంబంధించి చేస్తున్న ఈ ఏర్పాట్లలో అందరూ కూడా వేరే లెవెల్ ప్లానింగ్ అయితే చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. అయితే నిజంగా jagan mohan reddy కావాలనే చేసింది ఇదంతా అంటే ప్రేక్షకులు చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారా లేదా అని కూడా లేకుండా ఇలా చేస్తారా అంటూ చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా వీటన్నిటికీ లెక్కలు చెప్పాల్సిందేనంటూ చెప్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో వినిపిస్తున్న కథనాల ప్రకారం jagan mohan reddy తన అరెస్ట్కి సంబంధించి ఇప్పటికే ప్రిపేర్ అవ్వక తప్పదు అంటూ చెప్తున్నారు. అయితే గన్నవరం ఎయిర్పోర్ట్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఎదురుపడడంతో సో ప్రస్తుతం ఆయనకి విష్ చేశారట jagan mohan reddy. So wish చేసినప్పుడు ఆయన కూడా తిరిగి విష్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం చంద్రబాబు అలాగే jagan కి సంబంధించినటువంటి ఈ వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. కానీ నారా చంద్రబాబు నాయుడు ఒకరి మీద ఇప్పుడు తన రివెంజ్ తీర్చుకోవడం కంటే పరిపాలననే ముఖ్యమని దృష్టి పెట్టారు. నారా చంద్రబాబు నాయుడు గారు తను అమలు చేస్తానన్న సూపర్ 6 మీద కాన్సన్ట్రేట్ చేసి దానికి తగిన ఏర్పాట్లను చేసుకుంటూ ముందుకు వెళ్తున్న సంగతి తెలిసిందే.